ఫ్రెండ్స్, ఈరోజు మేము ధర్మపురి వెళ్తున్నాం చూడండి. ఇంకా మా ముల్లెలు మూటలు చూసారా? ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నేను వీడియో తీస్తా మళ్ళీ. ఇక్కడ డిన్నర్ చేయాలి కాబట్టి ఫ్రెండ్స్ కొన్ని కట్టెలు అలాగే చిన్న సిలిండర్ కూడా తీసుకెళ్తున్నాం. మా పిల్లలు చూడండి, అన్న కొడుకు మా కొడుకు. అండి ఈరోజు మేము ధర్మపురి వచ్చినాం. ఇక్కడ గంగా ఫుల్ పబ్లిక్ ఉన్నారు. చూడండి ఎంత పబ్లిక్ ఉన్నారు ధర్మపురిలో. ఫ్రెండ్స్, మేము మునుపు వచ్చినప్పుడు అయితే వాటర్ ఇక్కడ మెట్ల వరకు ఉండే, ఇప్పుడు వాటర్ కొంచెం తగ్గినాయి. అక్కడే కొంచెం తగ్గి వస్తున్నాయి వాటరు. మునుపు వచ్చినప్పుడు అయితే మెట్ల వరకు, అక్కడ మెట్ల వరకు వచ్చిండే వాటర్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇది ధర్మపురి. ధర్మపురి అంటే ఇక్కడ మన జగిత్యాల దగ్గర ఉంటుంది, జగిత్యాల దగ్గర అటు. అందరూ గంగా స్నానం చేస్తారు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, గంగా స్నానం అయితే అయిపోయింది కంప్లీట్. గంగా స్నానం చేసినాం.
ఓకే ఫ్రెండ్స్, గంగా స్నానం కంప్లీట్ అయిపోయింది. ఇంకా మేము మొక్కులు చెల్లించాలి. తిప్పేయడం, ఇంకా తిప్ప తీసేది ఉంది ఫ్రెండ్స్. తిప్ప తీసి అవన్నీ మొక్కులు ఉంటాయి, మొక్కులు చెల్లించాలి ఇంకా. ఫ్రెండ్స్ చూడండి, ధర్మపురిది జగిత్యాల జిల్లా.
ఫ్రెండ్స్ అక్కడ చూడండి, మా వాళ్ళు బోనం వండుతున్నారు. బోనం వండి మేము ఇప్పుడు తెప్పేది చేయాలి, తెప్పదీసుడు అంటారు. తెప్పేదీసి కొన్ని కోసి వేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇగో మా బోనం అవుతున్నది. బోనం దగ్గరకు వచ్చింది అంటున్నారు. ఓకే ఫ్రెండ్స్, గంగ దగ్గరికి వచ్చినాం. గంగ దగ్గరికి వచ్చేసి
దొరుకుతాయి.
ఏ దారం బట్టి
ఆయన అవన్నీ కుదిస్తాడు.
ఎండ కొడుతుంది.
ఇక్కడ ఉంటారు వీళ్ళు కుదియడానికి.
పిర్రా కూర్చో. ఇది అసలు కుయ్యి కుయ్యి అంటలేడు ఇవాళ.
ఎత్తుకొని ఉన్నాం కదా పొద్దుగాల నుంచి.
రెండు తెచ్చినాం కదా, రెండు పసుపు రెండు బొట్టు.
అందుకే పడుతలేడా? ఒక ఆడ ఒక జంగిలోడ.
జింగిల్లో ఇది ఎవరిది? ఏమో.
ఇది నువ్వు రాంగా తీయంగా చూడలే, ఇంటికాడికి వెళ్ళి తెచ్చిన.
లేవా ఇప్పుడు అందులో ఉంటాయి కదా.
సరిపోదట. మేము
మనది కాదు, కానీ పట్టుకోమని ఇచ్చిండు.
పసుపు పట్టారు. ఆ కుక్కలు కూడా తానాలు చేస్తున్నాయి. మహిళలు.
ఫ్రెండ్స్ ఇగో ఈ కోడి ఇట్లా డిష్ పెట్టుడు అంటారు, తీసుకొచ్చి కోయడానికి కాదు.
ఆయన చూస్తా తుడవ పేరు చలి పెడుతున్నట్టుంది, తుడవ పేరు.
అగ్గిపెట్టి ఉండే కదా,
అగ్గిపెట్టి
అగ్గిపెట్టి ఉంది అంటే ఎందుకు పోతుంది?
ఉన్నది ఉన్నది.
మా అన్న కొడుకు కోడిని పట్టుకున్నాడు ఫ్రెండ్స్. అది ఇక్కడ తీసుకొస్తారు, తీసుకొచ్చి కోడి ఇదని వదిలేస్తాను అంటారు. ఇట్లా అంతే, దాన్ని కోయరు ఫ్రెండ్స్. ఇది మేము తెప్పిడిచి పెట్టినాం. చిన్నోడు తెప్పే చూడండి ఫ్రెండ్స్.
ఎత్తుకొని ఎట్లా మంచి పెడతాను ఒకసారి ఇట్లా నువ్వు దగ్గ పట్టి అటు ఇటు తలకాయ. గంగమ్మ గౌరమ్మ.
ఫ్రెండ్స్ కోడి కట్టింగ్ అవుతుంది, కోడి కట్టింగ్ అయిపోయింది.
గిటే గిటే.
మొత్తానికి కోడి కటింగ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది కల్లెడ అంటారు, కల్లెడ గ్రామం. అయితే ఇక్కడ నుంచి ఒక 13 కిలోమీటర్లు ఉంటుంది ధర్మపురి నుంచి. ఇక్కడే అందరు కూడా డిన్నర్ చేస్తారు ఫ్రెండ్స్. ఇక మామూలు వంటలు ప్రిపేర్ చేస్తున్నారు ఫ్రెండ్స్. కల్లెడ ఫ్రెండ్స్. ఇక్కడ అందరూ ఇప్పుడు అక్కడ దర్శనం చేసుకొని ఇక వండుకొని తింటారు ఇక్కడ ఎల్లమ్మ టెంపుల్ వద్ద. సో మా పెద్దమ్మ వంట చేస్తుంది చూడండి ఫ్రెండ్స్, చికెన్ కర్రీ. మిరపకాయలు వేసింది, గోలుతున్నాయి మిరపకాయలు. వెల్లుల్లి పేస్ట్, అల్లం పేస్ట్ కూడా వేస్తుంది. బగారాకులు వేస్తుంది, బగారాకులు కూడా వేస్తుంది ఫ్రెండ్స్.
బాయ్ బాయ్ బాయ్.
తిరిగిందా? తిరిగిందా? వచ్చిందా?
అలా చెక్కలు అవి వేసిన అమ్మ పెద్దమ్మ.
ఫైనల్గా చికెన్ కూడా వేస్తుంది ఫ్రెండ్స్.
ఏదో పట్టుకురా పిల్లలు. మరి పట్టుకుంటే పేకాదే.
ఫ్రెండ్స్, ఇక్కడ కోతులు చూడండి. మా చిన్నోనికి ఆల్రెడీ బెల్లం వేస్తే ఎత్తుకు వెళ్ళి బెల్లం పువ్వ ఇక్కడ జనం ఫ్రెండ్స్, బెల్లం పువ్వ ఎత్తుకుపోయినాయి మా చిన్నోని దగ్గర నుంచి వెళ్ళి.
పోరగాళ్ళు వారు పోతారు, కళ్ళకుండా గిడవలు పెట్టు.
ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కూర కారం వేయడం వరకు వచ్చింది, కారం వేస్తున్నారు.
చాలా పోయాలా?
చాలు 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 చాలు. కారం అయితే పోరాడు అంతా మొత్తుకుంటారు మళ్ళీ. ఆ మిరపకాయలు బాగానే వేసినావు కదా.
గంటతోటి కలుపు. ఇప్పుడు నానబెట్టింది ఏది చదువు?
ఇంకొకన్నాను పోయమ్మా, పోయి ఎంత తినంటే.
ఉడకని అక్క కొంచెం అక్క.
ఎక్కు చిట్టి పాప చిట్టు ఇంకా డాడీ చూడు.
ప్లేట్కి 45. ఓకే.
మా కొడుకు ఫ్రెండ్స్, మా చిన్న కొడుకు ఈయన.
మళ్ళీ ఏడుతాడు.
అద్దు కళ్యాణం.
ఫ్రెండ్స్, ఇక్కడ కల్లెడలో మనకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు ఫ్రెండ్స్, గురువయ్య అని. వాళ్ళ ఇంటికి తీసుకెళ్తున్నాడు. వాళ్ళ గురువన్న వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. మేము తిరిగి వచ్చేసరికి వంటలు రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇక తిని ఇంటికి వెళ్ళుడే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు thanks. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye. Dinner చేసేసి ఇంటికి వెళ్ళిపోతాం. Okay, bye friends.